నీ పులస
చూసినా పులుసా, ఈ పులుసులోనా పులుసా? చెప్పు ఎన్ని కిలోలు చెప్పు.
మూడు కేజీలు ఉంటుంది.
ఏ చేప అది?
పులస పులస మెరుగా.
అటు పెద్ద పెద్ద పడతాయి దానికి. ఏముంది ఇంకా ఆకుతప్పుడు గారు
మూడు.
అని ఊరిది అప్పుడప్పుడు
నువ్వేనా?
బెటర్.
ఎండ పడుతుందిరా పూర్తిగా.
ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్,
ఆగు, ఉమ్. ఇప్పుడేనా?
చెరువు మచ్చ చూద్దానికి ట్రయల్ చూద్దానికి వచ్చినాం. స్టార్ట్ చేసినాం ఇప్పుడే, వల ఎత్తడం స్టార్ట్ చేసినాం. ఇంకా చాలా దూరం ఉంది, ఇంకా చాలా చేపలు పడతాయి. ఇవాళ
వీడియో బాగుంటుంది. అయ్యో
చిన్నది గురక
పాంప్లెట్
మనకు వద్దను,
ఇవి మనకి మనకు నచ్చవు అనమాట.
మర్చిపోయింది. వాడు కుట్టినాడు మంచిగా కుట్టిండు తప్ప నువ్వు వేసుకోవటమే, నువ్వు వెనక ముడ్డి పెడతావు వెనక్కి.
ఇగో ఇంకోటి ఇక్కడ.
పెట్టు బొచ్చా
బొచ్చు అనమాట, చిన్నపిల్ల పిల్ల ఇది.
తీ ఉంచు.
సేటు చూపించాలి, అన్నీ చిక్కాలేసి బయటికి తీసుకుపోయి సేటు చూపించాలి.
చేపని వీడికి తీరా
అలా చెప్పు ఇంకా.
అందుకే ఎటు ఎత్తున్నాను పెట్టినా వస్తుంది.
నువ్వు నాకు నచ్చట్లేదు.
చికెన్ పెట్ట అట్లాంటిది తీయాలా? చేపని క్లియర్గా చూపించాలి. కుదురుతుంది చూడిగా లాస్ట్కి.
ఏంటి?
అమ్మా ఎంత తగ్గించారా? ఆడి పోయేసరికి అర్ధ గంట పడుతుంది మనకి. వచ్చాడు చాలా చేపలు పడతాయి మనకి ఇవాళ.
ఒకటి వచ్చా.
ఓ my God,
ఉంది ఉంది పోయింది.
జర్ర అయితే సత్తుండే కానీ బతికిపోయింది.
ఇగో ఇంకోటి రవ్వు.
శ్రీకాకుళం ఎంత కమ్మేస్తారో చెప్తావా? కొనేద్దాం.
చేపలు లేవనుకున్నా
సల్మానం ఇంకా ఆగం కూడా ఆగదు అది.
చక్కగా పెట్టలేకపోతే వీడియో
చికెన్ పెట్టడం డైరెక్ట్ చికెన్ పెట్టరా, గుంజ కట్టరా, అంత టైట్ చేసి గుంజకు అనుకుంటా గుంజ ఏం కాదు కానీ కనపడుతుంది మంచిగా.
వామ పైనే ఉందిరా. ఏమో ఆ ఎండకు పెడుతున్నా,
మరి దాన్ని పెడుతున్నా పక్కన పెడుతున్నా చూడు.
మళ్ళీ అట్ట పెట్టకు, మళ్ళీ అలానే
ఏమంటు అది నీళ్ళు వెళ్తే మట్టి అల్ల ఎత్తేస్తారా?
అవునా?
దగ్గర రా, దగ్గర రా.
జాంట్లో పడ్డది కట్టు,
చికెన్ చికెన్ పెట్టు, అది ఎన్ని నెలలు పడదు, ఆగదు
ఒక్కటే వరుస
పైనే ఉందిరా.
ఆడు పోతే దొరకదు, ఇటేపు ఉండాలి ముఖం.
ఆగదు. ఇంకరా ఇంకరా వద్దొద్దు, నువ్వు ఖచ్చితంగా అది పైన తేలింది కాబట్టి సింపుల్ పట్టాలి దాన్ని.
బా
ఇది టైట్గా బాబాయ్ ఏడత్తదే, ముందుకు రాలే మరి. పెద్దది గట్టిదే పడ్డది.
ఇటు ఇల్లకి ఇల్లకి సిరి ఇల్లు ఇటు ఇల్లకి ఇల్లకి.
ఈ తాంబే లాస్ట్కి ఇడిచి పెడతాం కొంచెం, మా బాబాయ్ ఆడుకుంటా అంటుండు.
ఓ అమ్మ, నన్ను చిన్నపిల్లగా చేసింది ఇప్పుడు. ఇల్లకి సిరి కడుతుంది, ఇల్లకి సిరి.
తాంబేలు కడుతుందారా?
పట్టుకో పట్టుకో పట్టుకో,
హే హే
ఏ కాదు ఏ కాదు ఏ కాదు నీకేం కాదు
ఇప్పుడు కరవదు.
ఏం కాదులేరా.
ఇది పెద్ద పెద్ద దూరం సరిగా దూరం
పెట్టు దాన్ని పెట్టు,
ఇటాను
సరిగా.
చిన్నది పట్టు.
ఏ ఆడ పెద్దది
ఇగోరా గోరావు
బొచ్చ,
ఏ చిన్నదే అది.
కేజీన్నర రెండు కేజీలు ఉంటుంది, తక్కువే ఉండదు. ఉంచురా చేపలు, అతలు బాగా పడతాయి, పెద్దవి పడతాయి.
అందుకనే పెద్ద పెద్ద ఉంచుదామని నేను చూస్తుంటే నువ్వు ఒకటే.
ఫస్ట్ వాళ్ళకి పడతాయి మంచిగా పెద్దవి. మరి పడితే ఆగితే ఆగవాయి మరి ఉన్నాయి చేపలు గుంజుతూనే బాగా.
అందుకనే ఎందుకంటే నేను నుంచి చిక్కం కాదలదు పాడు కాదలదు నీకు.
కాలపోతే కాలపోతే
వచ్చా ఓ రెండు ఏంద్రా నాయన ఈ చేపల చీత పిక్కల ఇప్పుడే వేసినావా లేదా నీ అమ్మ చేపలు
అదే తీసేదాన్ని
బొచ్చ పిల్ల
ఇంకోటి పడదు. ఇంకా ఎన్నిగా నూట ముప్పై ఏడు పడే సైజు కదా.
మంచిగా పడతాయి.
చెయ్యి అమ్మ, ఇది ఇటే వస్తుందారా?
తర్వాత అది బా మూత కరిసి మావు
అదో
ఓ ఓ
ఇదేంద్రు వాళ్ళగా
వాళ్ళగా అనుకున్నప్పుడు
ఇడిచిపెట్టినా
ఉంచితే ఏయ్ వాళ్ళకి కూడా పడని చెప్దాం.
వాళ్ళకనమాట. మనకాడ ఈ ఎవరు తినరు.
నోట్లో పెట్టద్దు మా చేలు ఏమందిలేరా
గట్టి మొత్తుకో
తీసేస్తావు కానీ
పెద్ద తీసే
ఇటు ఇటు చూపి అటు సెల్లుకి ఇసిరేరా వాళ్ళగా అంచమ్మటి వేలు పెట్టి ఇట్లా ఎడల్పను ఇక అటు చూపెట్టు. ఏ అది నేను ఏమంది కనపడరా
దేకో దేకలేంగి
ఇటే అటే సెల్లుకి సెల్లుకి ఇసిరే కొట్టురా
సెల్లుకి ఎదురైతే నీళ్ళు ఆడబడతాయి.
అంటే ఇప్పుడు
మళ్ళొక బొచ్చు పడ్డదిరా నాయన.
ఇంకా దానికి ఉన్నాయి ఆగు మొటి మొటి మళ్ళీ
అది చూడు, ఆ బెండ్ అట్టే పోతుంది అది. ఊరిని మళ్ళీ ఒకటి పలగొట్టింది.
ఆగు పలకొడుతుంది కాదు
ఓ అది చూడు, అటు పెట్టు.
అది పెట్టద్దు అంటే మంచిగా పడతారా?
అది ఇప్పుడు అగో నీకా రెండు లేస్తున్నాయి, మూడు
రెండు ఇన్ని మూడు ఒక్కట్లేవురా, ఒక్క చేప లేవురా.
ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయి మూడు అట్లే ఉన్నాయి. పట్టు పెట్టు పెట్టు పెట్టు
ఒకటి పోయింది చెట్టుకాయ, రెండు మిగిలి
లేపక పలకొడతావు. అది పోయింది ఆల్రెడీ, ఒకటి పోయింది, ఒకటి పడ్డది, ఇంకా ఉన్నాయి బాగానే పడ్డాయి కదా, ఇంత దాకా పడ్డాయి కదా.
ముప్పై నాలుగు. ఇదేంద్రో
పులస
పులస.
పులస అంటే దాన్ని గోదావరి పులస అనుకున్నారు.
మరి పోనీకురా అది.
ఈ మన తెలంగాణ పులసలమ్మా, గోదావరి పులసలు కాదబ్బాయి.
గోదావరి పులస అదే పులస, గోదావరి పులస అయితే పంట పండేది వెయ్యాల.
రావాలి చేపలు బోట్లోనైతే సూపర్ ఉండు.
మస్తు వచ్చు, ఒకటే ఉండాలి. తప్పుంటే ఈ గిద్ద తెప్ప మీద వేస్తుంటే ఎవడు రేడు.
నీకు అర్థమైందా? అన్నోళ్ళు కూడా ఏమన్నారా నిన్ను? అమ్మ ఎన్ని వస్తున్నాయి.
ఏం కాదు నీకు, ఇట్టి ఇట్టి అందేం కాదు. మరి ఇంకా అర్ధ గంట పైన పడుతుందా?
బొచ్చలు ఎక్కువ ఉన్నట్టుందిరా.
ఫస్ట్గా వాళ్ళు పైన వేయగానే బొచ్చులు బాగా పడతాయి అనమాట పైకి.
వచ్చినా మంచిగా పడతాయి.
ఇప్పుడు నువ్వు ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు వేసినా సరే బొచ్చులే బాగా పడతాయి. అదే బాబాయ్
ఎంత పెట్టచ్చు చెప్పు దీనికి? ఎంత పెట్టచ్చు?
టన్నులకా పదిహేను టన్నులు పెట్టచ్చు. ఇప్పుడు మళ్ళీ ఎమ్మటే ఉంటుందా పట్టుబడి? ఈ సొప్పున పడితే గుద్దోలా తీయచ్చు.
ఇంకెక్కువ పడతాయి అప్పుడు. యాట వీటికి ఆగట్లే ఇంకా పడి మెత్తటోళ్ళుగా ఎన్ని పోయినాయో ఇంకా. ఏ ఉన్నాయా పెద్దది? పెద్ద కుదరదు
ఉంచు ఉంచు ఉంచు.
చాలా వచ్చిన
కానీ కానీ ఒకటి ఉందిరా పెద్దది. వచ్చరా.
ఒరే గిదే గారు.
బాయ్ బాయ్, వచ్చిన పని అయిపోయింది. వెళ్తున్నాం, ఒడ్డుకి ఎక్కుతున్నాం, దరికి ఎక్కాలి ఇప్పుడు. అంత చేపలు మొత్తం మీద పడ్డది. మావాడు రావాలి, వాడి కోసం అనే ఆగినాం ఇప్పుడు.
దగ్గరికి ఇటు ఇటయ్యే.